రాష్ట్రం కొరకే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నామని చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, బీజేపీతో పొత్తు వల్ల ఏమిటి టీడీపీకి లాభం అనే చర్చ నడుస్తుంది. ఎందుకంటే బీజేపీకి ఉన్న ఓటింగ్ కేవలం 1%. 1% ఓటింగ్తో బీజేపీ అదనంగా టీడీపీకి కలిసి వచ్చేది ఏమీ లేదు. సో 1% ఈవెన్ నోటా కన్నా తక్కువ ఓటింగ్. పైగా కొన్ని సెక్షన్లు బీజేపీతో కలిసినప్పుడు దూరమయ్యే అవకాశం ఉంది. మైనారిటీలు, ఇతర ఓటర్లు వారు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వైసీపీ వెనకాల ర్యాలీ అవ్వటానికి బీజేపీతో పొత్తు కారణమవుతుంది. అందువల్ల మరి అయినా టీడీపీ ఎందుకు పొత్తు పెట్టుకుంటోందన్న చర్చ, ప్రశ్న వస్తుంది. ఈ ప్రశ్న ఆంధ్రప్రదేశ్ ఓటర్ల నుంచి కూడా వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పైన ఎంత కోపంతో ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీజేపీతో కూడా అంతే కోపంగా ఉన్నారు. ఎందుకంటే బీజేపీకి కూడా రాష్ట్ర విభజనకు సహకరించింది. బీజేపీ పైన ఆ మాటకొస్తే అదనంగా కోపంగా కూడా ఉన్నారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు అమలు చేయడం లేదు, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తున్నారు. ఇలాంటి అదనపు కోపం కూడా ఉంది. మరి అయినా బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారన్న ప్రశ్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నుంచి వస్తుంది. ఎందుకంటే బీజేపీ సహకారం లేకుండా జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల ముచ్చట తెచ్చేవాడా, అమరావతికి ఇలా చేసేవాడా అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఇక తెలుగుదేశం శ్రేణుల్లో కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది. కారణం ఏంటంటే ఇప్పుడు ప్రజల్లో మనకు బీజేపీ పట్టున్న వ్యతిరేకత బిల్లు టీడీపీ చెల్లించాల్సి వస్తుంది. బీజేపీకి బలమైన నాయకులు కూడా చాలా చోట్ల లేరు. తన బలాన్ని మించి సీట్లు అడుగుతుంది. అందువల్ల బీజేపీని మోసే పని టీడీపీ చేయాలి. పైగా ఇంతవరకు 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డికి పూర్తి అండదండలు బీజేపీ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి బీజేపీ నాయకులు వారిస్తే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసేవాడా? చంద్రబాబు నాయుడు పట్ల ఈ రకంగా వ్యవహరించేవాడా? సో చెడామడా అప్పులు చేస్తానికి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చింది బీజేపీ కదా. రాజధాని విషయంలో తమకేమీ సంబంధం లేదని ప్రకటించి జగన్కు మూడు రాజధానుల వైపు పోవటానికి కారణమైంది కదా కేంద్రము. సో ఇలా ప్రతి అంశంలోనూ కేంద్రము జగన్కు అండదండలుగా ఉంది. జగన్మోహన్ రెడ్డికి కూడా బీజేపీకి అండదండలు ఇస్తూ వచ్చాడు. అలాంటప్పుడు మరి బీజేపీ జగన్ వైపు ఉండగా టీడీపీ ఎందుకు పొత్తు పెట్టుకోవాలి అనేది టీడీపీ శ్రేణుల నుంచి కూడా వస్తున్న ప్రశ్న.
కానీ ఎందుకు మరి ఇవాళ టీడీపీ బీజేపీ కలవాలనుకుంటున్నారంటే అందరికీ తెలుసు. బీజేపీతో కలిస్తే ఏంటి లాభం, కలవకపోతే ఏం లాభం. కలిస్తే మోడీ, కలవకపోతే ఈడీ. ఎందుకంటే మోడీ ప్రభావంతో కొంత ఓటింగ్ కలిసి వస్తుందన్న భావన ఉండొచ్చు, కానీ అది కూడా అనుమానమే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్కు లోక్సభ ఎన్నికల ఓటింగ్కు పెద్ద తేడా లేదు. మీరు లాస్ట్ 2014 ఎన్నికలు చూడండి, 2019 ఎన్నికలు చూడండి. ప్రత్యేకంగా ఇప్పుడు ఒరిస్సా లాంటి రాష్ట్రంలో, తెలంగాణ లాంటి రాష్ట్రంలో, ఈవెన్ కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ దెబ్బతిన్నా లోక్సభ ఎన్నికల్లో మంచి పర్ఫార్మెన్స్ చూపింది. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఆ పరిస్థితి కూడా లేదు. అసెంబ్లీ ఎన్నికలైనా లోక్సభ ఎన్నికలైనా ప్రజల తీర్పులో పెద్ద మార్పు లేదు. అలాంటప్పుడు మరి ఎందుకని బీజేపీతో చంద్రబాబు నాయుడు కలవాల్సి వస్తుంది అంటే జగన్ ఎదుర్కోవటానికి మోడీ అండ ఉండాలి అనేది ఆశ. దాంతోపాటు మోడీ అండ లేకపోతే ఎన్నికల సంఘం ఎలా వ్యవహరిస్తుంది, ఈడీ సిబిఐలు ఎలా వ్యవహరిస్తాయి? ఇప్పుడు హేమంత్ సోరెన్ చూస్తున్నాం, అరవింద్ కేజ్రీవాల్ వెంటబడడం చూస్తున్నాం, దేశమంతా చూస్తున్నాం. సో సువేందు అధికారి తృణమూల్లో వదిలేదు బీజేపీలోకి వస్తే ఆయన పైన కేసులు లేవు. జగన్మోహన్ రెడ్డి పైన కేసులు కూడా గత 10 ఏళ్ళుగా ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు. ఇదంతా మోడీ చలవ కాదా అని అందరికీ తెలుసు. అందువల్ల మోడీ మద్దతు లేకపోతే తన పైన, తన మిత్రులపైన, తనకు అనుకూల తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్న వ్యాపార సంస్థలపైన కేంద్ర సంస్థలు పడతాయి. ఇది 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ధర్మ పోరాట దీక్షలు బీజేపీపై మొదలుపెట్టినప్పుడు అనుభవం కూడా అదే. టీడీపీ అనుకూల పారిశ్రామికవేత్తలు, పారిశ్రామిక సంస్థలు, వ్యాపార సంస్థలపైన కేంద్ర సంస్థలు పడిన ఉదాహరణ కూడా ఉంది. అందువల్ల తన పైన కేంద్ర సంస్థలు రాకూడదు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు పైన కూడా ఈడీ కేసులు కూడా ఉన్నాయి. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి కేసులు పెడుతున్నాడు, మరోవైపు మోడీ కూడా పెడితే ఇద్దరిని ఎదుర్కోవడం కష్టం. అందువల్ల మోడీ అండ ఉంటే జగన్ ఎదుర్కోవచ్చు అనేటువంటి ఆలోచన తప్ప బీజేపీతో అదనంగా టీడీపీ కలిసి వచ్చేది. కానీ ఇది చెప్పలేడు కనుక రాష్ట్ర ప్రయోజనాల కొరకు అని చెప్తున్నాడు. మరి రాష్ట్ర ప్రయోజనాల కొరకైతే ఏం బీజేపీ ఏమైనా ప్రత్యేక హోదా ఇస్తున్న హామీ ఇచ్చిందా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించమని చెప్పిందా? కడప స్టీల్ ప్లాంట్ పెడతామన్నదా? అమరావతిలోనే రాజధాని ఉంటుందన్నదా? ఏ అంశం పైన బీజేపీ రాష్ట్రానికి హామీ ఇచ్చిందని టీడీపీ పొత్తు పెట్టుకుంటుందో చంద్రబాబు నాయుడే చెప్పాలి. అందువల్ల తన సొంత రాజకీయ ప్రయోజనాల కొరకు, తెలుగుదేశం రాజకీయ ప్రయోజనాల కొరకు పెట్టుకుంటున్న పొత్తు తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు పెట్టుకుంటున్న పొత్తు కాదు ఇది.